నమస్తే అండి, welcome to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఈ వీడియోలో మా అర్జున్ రెడ్డికి భోగిపళ్ళు అయితే పోసారు, అవే చూపిస్తున్నాను. ఫస్ట్ ఇయర్ చక్కగా వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే కూర్చుని భోగిపళ్ళు అయితే వేయించుకున్నాడండి. మేము భోగిపళ్ళు వేస్తుంటే పిల్లలు వెనకాల నుంచి లాగేసుకుంటుంటే అది చూసి భయపడ్డాడు కూడాను. ఇంకా లాక్కున్నదైతే మా ఆర్యన్నే అప్పుడు. ఇప్పుడేమో అస్సలు కుదురుగా కూర్చోనంటే కూర్చోనంటున్నాడు. బొట్టు కూడా చూడండి, వాళ్ళ అమ్మని పెట్టుకోమని, మా అత్తయ్య గారికి పెట్టమని, అందరికీ పెట్టమని సలహాలు అయితే ఇచ్చాడు. లాస్ట్లో వాడైతే పెట్టించుకున్నాడులేండి. ఇంకా భోగిపళ్ళు వేయడానికైతే అందులో రేగుపళ్ళు, చెరుకు ముక్కలు, చిల్లర కాయిన్స్, చాక్లెట్స్, విడి పువ్వులు కలిపారు. దానికన్నా కూడా పువ్వులు వేసేస్తే బాగుండు అనిపించింది నాకు. ఇంకా వీటన్నిటిని ఫస్ట్ వాళ్ళ అమ్మ అయితే వేస్తుంది క్లాక్ వైజ్లో, అలాగే యాంటీ క్లాక్ వైజ్లో తిప్పేసి వాడి తలపై నుంచి వేసేయటమే.
వాళ్ళ అమ్మ వేసిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళందరూ, అంటే ఇంట్లో ఉండేవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ ఒకరి తర్వాత ఒకళ్ళు భోగిపళ్ళు అయితే వేసేసాము. పిల్లలందరూ కూడా కింద పడే చాక్లెట్స్, చెరుకు ముక్కలు, కాయిన్స్ అందరూ తీసుకుంటారండి సరదాగాను. చాలామంది రేగుపళ్ళని అయితే తినొచ్చు, తినకూడదు అని చెప్తున్నారు. మా ఇంట్లో అయితే కడిగేసుకుని తినొచ్చు, మంచిదే, ఏం కాదు అని చెప్పారు. ఇంకా అదైతే ఎవరి పద్ధతిని బట్టి వాళ్ళు ఫాలో అయిపోవటమే. మా అర్జున్ అయితే అస్సలు కూర్చోవట్లేదు. ఇంకా వాళ్ళ నాన్న అయితే తీసుకొచ్చి కూర్చోబెడుతున్నాడు, కానీ మళ్ళీ లెగిసి వెళ్ళిపోతున్నాడు. ఇంకా నడకొచ్చిన పిల్లలతో ఇలాంటివి ఏమైనా చేపించాలంటే కొంచెం కష్టమే. పిల్లలకైతే 1 ఇయర్ దాటిన దగ్గర నుంచి 1 ఇయర్, 3 ఇయర్స్, 5 ఇయర్స్ ఇలా భోగిపళ్ళు అయితే వేసుకోవచ్చండి. అంటే ఆ భోగిపళ్ళు ఫస్ట్ శ్రీకృష్ణుడు వేయించుకున్నాడంటే తెలుసా అండి, ఈ భోగి రోజే. అతనికైతే పెద్ద స్టోరీనే ఉంది. ఇంకా అందుకే ప్రతి సంవత్సరం ఎవరింట్లో చిన్నపిల్లలున్నా, ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్ళందరికీ భోగిపళ్ళు వేస్తే ఇలా దిష్టిపోతుంది అని చెప్పి అంటారు. ఇంకా వాడు కూర్చోట్లేదని చెప్పి వాళ్ళ నాన్న అయితే తీసుకుని ఇంకా కూర్చున్నాడు. వాళ్ళ నాన్న కూడా అస్తమాను నాన్న నాన్న అంటూనే ఉంటాడు అర్జును. ఇంకా వాళ్ళ నాన్న కూర్చోబెట్టుకున్నాక అలా కూర్చున్నాడు. అప్పుడైతే ఇంక ఇంట్లో వాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు భోగిపళ్ళు అయితే వేసేసాము. ఈ ఇయర్కి అయితే భోగి రోజు చాలా బాగా గడిచిందండి. మన పెద్దవాళ్ళు మన సాంప్రదాయంలో ఏది పెట్టినా కూడా మన కోసమే పెట్టుంటారండి. ఈ సీజన్లో దొరికే ఈ రేగిపళ్ళు అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దానికోసమే మన సాంప్రదాయంలో వీటిని యాడ్ చేసి ఉంటారు. ఇలా సంక్రాంతిలోనే అంటే భోగి రోజే భోగిపళ్ళతోనే ఈ పళ్ళు అయితే అందరూ తింటారని ఇందులో యాడ్ చేశారు. అలాగే నెక్స్ట్ వచ్చే రథసప్తమికి కూడా మెయిన్ అయితే ఈ రేగిపళ్ళే కదండి ప్రసాదం. ఇంకా అందరూ ఇలా భోగిపళ్ళు వేసేసి సరదాగా ఫొటోస్ కూడా దిగేసాము. గ్రూప్ ఫోటో అయితే లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇంకా వాళ్ళ బాబాయిలు కూడా వేసేస్తుంటే ఎంత నవ్వేసుకుంటున్నాడో భోగిపళ్ళు. అందరూ కలిసి ఇలా నవ్వుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదండి.
ఎంత అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర బాగా చేసుకుంటున్నా అమ్మాలు గుర్తు రాకుండా అయితే ఉండరు. ఇంకా మా అర్జున్ అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. మేమే వెళ్ళలేదు ఈ ఇయర్. ప్రతి ఇయర్ అయితే మార్నింగ్ వెళ్ళి మధ్యాహ్నానికైనా మళ్ళీ వెనక్కి వచ్చేవాళ్ళము. ఈ ఇయర్ వెళ్ళలేదు, ఇంకా అటు ఇటు తిరగలేక. ఇంక భోగిపళ్ళు అయిపోయిన తర్వాత మా వీధిలోకి అయితే ధనలక్ష్మి తల్లి ఊరేగింపు వచ్చిందండి. ఇంకా ధనలక్ష్మి తల్లికి సంక్రాంతికి అంటే కుంకుమ పూజలు అవి గుడి దగ్గర చేస్తూ ఉంటారు. కనుమ రోజు, ముక్కనుమ రోజు భోజనాలు కూడా పెడతారు. ఇంకా అందరూ వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్తారు కదా, వెళ్ళలేని వాళ్ళ కోసం అమ్మవారి ఇంటికైతే వచ్చేస్తుంది. అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు గుడి వరకు వెళ్ళలేకపోతే మరి ఎలాగ ఫీల్ అవుతారు కదా, అందుకే ఇలా ఊరేగింపుల రూపంలో దేవుళ్ళు అయితే మన ముందుకే వచ్చేస్తారు. ఇంక మేమైతే ఇలా అమ్మవారికి పళ్ళు ఇచ్చేసి ఈ వేషాలు అయితే చూసేసాము. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మాకైతే కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఈ వేషాలన్నీ చూస్తూ పిల్లలు ఎంజాయ్ చేస్తారు.
అంతేనండి ఈ వీడియో అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.